దేవుడు తన సమయంలో మనల్ని హెచ్చిస్తే గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటాము. దేవుడు మనల్ని తన సమయంలో, ఆయన యొక్క సమయంలో, ఆయన చిత్తానుసారంగా మనల్ని దేవుడు హెచ్చిస్తే మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఏడో వచనం మనం ఒకసారి చూద్దామండి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, వారు మరియు వారిద్దరు బహుగా కాలము గడిచిన వృద్ధులైరి. మనందరికీ తెలుసు జకరియా ఎలిజబెత్. మనము వారి యాజకుల కుటుంబం, జకరియా యాజకత్వం చేస్తున్నారు. మనం ఈ ఈ యొక్క కాలంలో చెప్పాలంటే ఒక పాస్టర్ గారు కదా, వారి జీవితంలో ఒక లోటు ఉంది. వారికి కుమారులు లేరు, వారికి సంతానం లేదు, గొడ్రాలైపోయింది. కానీ దేవుడు వారికి తగిన సమయంలో బాప్తీసమిచ్చి యోహానును వారికి అనుగ్రహించి, ఆ యోహానును వారికి అనుగ్రహించి ఆయన గురించి ఏం చెప్పారు? ప్రభువు మార్గము సరళము చేయు వ్యక్తి అని ఆ బాప్తీసం ఇచ్చి యోహానుకి దేవుడు అనుగ్రహించారు. ఒక వాక్యాన్ని యోహాను గురించి చదువుదామండి. ఆ మత్తయి సువార్త పదకొండో అధ్యాయము పదకొండో వచనం. శ్రీ దేవుడు దేవుడే బాప్తీసం ఇచ్చి యోహాను గురించి ఈ విధంగా మాట్లాడతారు. స్త్రీలు కనిన వారిలో బాప్తీసం ఇచ్చి యోహాను కంటే గొప్పవారు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కదా. అంత గొప్ప దేవుడు తగిన సమయంలో ఆ యొక్క వారికి వృద్ధులైన వారికి సహాయం చేశారు కాబట్టి అనేక మందికి వారు ఆశీర్వాదకరంగా ఉన్నారు. నీ నా జీవితంలో ప్రభా ఇంకా ఎప్పుడయ్యా, ఎన్ని సంవత్సరాలు ప్రభా అని అనుకుంటున్న నీ నా జీవితంలో దేవుడు తగిన సమయంలో ఆశీర్వాదాన్ని దయచేసి మనము సంతోషించడమే కాదు, మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడి ప్రణాళిక, దేవుడి కోరిక. కాబట్టి దేవుడు మనల్ని మనం ఆయన సమయం కోసం మనం వేచి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు, దేవుడు కోరుకుంటున్నారు. ఆ సెకండ్ పాయింట్ లో కూడా ఏబిసి చూద్దామండి. పరిస్థితులు కాదు, దేవుడి శక్తి మీద దృష్టి ఉంచు. మనం అనేక సార్లు వాగ్దాన నెరవేర్పు కోసం ఏం చూస్తామండి? మన మన శక్తిని చూస్తాం, మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ చూస్తాం, మన యొక్క స్థితిగతులు చూస్తాం, మన యొక్క క్యాపబిలిటీ చూస్తాం, మన యొక్క టాలెంట్స్ చూస్తాం. కానీ పరిస్థితులు మనం ఏమీ చూడొద్దు. దేవుడి శక్తి, శూన్యంలో సమస్తాన్ని చేసిన దేవుడి శక్తి మీద ఆధారపడాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆ యొక్క లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో, అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అది ఎవరికి చెప్పారు? దేవుని దూత యాజకుడైన జకర్యాకు చెప్పారు. కానీ జెకర్యా ఏం చేశాడో తెలుసా?
అదే అధ్యాయము ఒకటో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. పద్దెనిమిదో వచనం, జెకర్యా ఇది నాకెలాగూ తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచినని ఆ దూతతో చెప్పగా, దూత నేను నీ దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకు ఈ వర్తమానం నీకు తెలుపుటకు పంపబడి తిని, మరియు నువ్వు నా నా మాటలు వాటి కాలముందు నెరవేరును, నువ్వు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నువ్వు మాట్లాడక మౌనమే ఉందినని అతనితో చెప్పెను. ఒక యాజకత్వం చేస్తున్న జెకర్యా పరిస్థితులు చూశాడు, కానీ దేవుడి శక్తిని చూడాల. మనము కూడా చాలా సార్లు మన పరిస్థితులు చూస్తాం, పరిస్థితులు చూసి లోకానుసారంగా కృంగిపోతాం, ఈ లోకానుసారంగా జీవితాన్ని అంతం చేసుకోవాలని చూస్తాం. పరిస్థితులు కాదు, దేవుడి శక్తి మీద ఆధారపడమని దేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఆ సెకండ్ పాయింట్ లో బి చూస్తే, అవమానం తీసివేసే దేవుడు నిన్ను కటాక్షి కటాక్షిస్తారు కదా. వారు ఎంతగానో వృద్ధాప్యంలో ఉన్నారు ఎలిజబెత్ జెకర్యా, వారికి కుమారులు, వారికి సంతానం లేదు, ఒక అవమానంలో ఉన్నారు. వారే అనేక మందికి ప్రార్థన చేస్తున్నారు, వారే దేవుడికి యొక్క లోకానికి ప్రజలకు మధ్యవర్తులుగా ఉన్నారు. కానీ వారి జీవితంలో ఒక లోటుగా ఉంది. కానీ దేవుడు ఆ అవమానాన్ని తీసేసినప్పుడు, దేవుడు ఆ ఎలిజబెత్కు గర్భఫలాన్ని అనుగ్రహించినప్పుడు ఎలిజబెత్ పలుకుతున్న మాట లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి మనుషులలో నాకుండిన అవమానము తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు నాకు ఇలాగ చేసిననుకొని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండను. చూసారా అండి, నా అవమానాన్ని నా దేవుడు తీసేశాడు, నా బాధను దేవుడు తీసేశాడని చెప్పి ఆ యొక్క పరిస్థితులు కాకుండా దేవుడి శక్తి వారి జీవితంలో జరిగింది కాబట్టి దేవుడు ఆ అవమానాన్ని, కటాక్షాన్ని నీ నా జీవితంలో కూడా ఎలిజబెత్ ఏ విధంగా నా అవమానాన్ని తీసేసి దేవుడి కటాక్షం నేను పొందుకున్నానో, మన జీవితంలో కూడా అయ్యో ఏంటి నీ జీవితంలో ఇంకా కార్యం జరగట్లేదా అన్న అవమానాన్ని, అన్న బాధను దేవుడు తీసేస్తారు. ఆ సెకండ్ పాయింట్ లో సి చూస్తే, సర్వశక్తుడు నీకు గొప్ప కార్యాలు చేస్తారు. నమ్ముతున్నావా అండి? సర్వశక్తుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. ఎలిజబెత్ జెకర్యా అనేక సంవత్సరాల నుంచి ఆ యొక్క గర్భం లేకుండా లోటుతో వారు జీవిస్తున్నారు. వారు యాజక కుటుంబంలోనే ఉన్నారు. కానీ వారికి దేవుడు వారి యొక్క అవమానాన్ని తీసివేసి వారి మీద కటాక్షించి వారు ఆ యొక్క ఎలిజబెత్ గర్భవతి అయినప్పుడు ఎలిజబెత్ దేవుడితో చెప్తున్న మాట, ఎలిజబెత్ దేవుడితో చెప్తున్న మాట లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై ఎనిమిది నలభై తొమ్మిది వచనాలు.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను, కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు కదా. ఎలిజబెత్ చెప్తుంది, ఆ వృద్ధాప్యంలో కుమారుడి గర్భంలో ఉన్నప్పుడు సర్వశక్తుడు నాకు గొప్ప కార్యం చేశారు అని సాక్ష్యం ఇస్తుంది, పరిశుద్ధాత్మతో నింపబడి కదా. నువ్వు నేను ఇటువంటి స్థితి కోసం దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నారు. ఆయన సమయంలో నువ్వు నేను కూడా ఇటువంటి సాక్ష్యం చెప్పడం కోసం ఆ గొప్ప దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాన్ని చేశారు అని మనం చెప్పడం కోసం దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నారు. సెకండ్ పాయింట్ లో డి చూస్తే, దేవుడి చిత్తానుసారమైన ఆశీర్వాదం నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తుంది కదా. దేవుడు తన చిత్తానుసారంగా నీకు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దాన నెరవేర్పు తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంది. కానీ ఆ చిత్తానుసారమైన వాగ్దానం నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తుంది. ఎలిజబెత్ జెకర్యాకి దేవుడు అనుగ్రహించారు బాప్తీసం ఇచ్చు యోహాను గురించి. కానీ ఆ ఆ వాగ్ ఆ బాప్తీసం ఇచ్చు యోహాను గురించి పాత నిబంధన గ్రంథంలో కూడా ఆ ప్రవచింపబడింది. యెషయా గ్రంథం నలభయో అధ్యాయము మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యంలో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్యము సరళము చేయుడి. వాగ్దాన పుత్రుణ్ణి వాళ్ళు పొందుకున్నారు. అర్థమైంది కదండి? వారు ఆలస్యమైంది, కానీ వారు దేవుడి చిత్తానుసారంగా వాగ్దానము ప్రవచనాత్మకమైన ఒక కుమారుని కలిగారు. అనేక మందికి వారు ఆశీర్వాదకరంగా ప్రభు మార్గము ముందుగా సిద్ధపరిచే ఒక శబ్దము అని ఆ యోహాను గురించి అనేక మంది సాక్ష్యం ఇచ్చారు, అనేక మంది సంతోషించారు.